హలో అందరికీ. మన వంటింట్లో రోజు మనం పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి రోజు మనకు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అవి సులభంగా ఎలా పరిష్కరించుకోవాలో తెలుసుకుంటే వంట చాలా ఈజీగా కూడా మనకు అయిపోతుంది. ఇప్పుడే మీకు 25 అద్భుతమైన వంటింటి చిట్కాలు చెబుతాను. మీరు వీటిని పాటిస్తే మీ వంటింటి పని సగం తక్కువైపోతుంది, ఇంకా తేలిక కూడా అయిపోతుంది అన్నమాట. సరే, మొదలు పెడదాం. ఒకటోది, వంటలో ఉప్పు ఎక్కువైతే ఒక చిన్న ఆలుగడ్డ ముక్క వేయండి. ఒక 5 నిమిషాలు ఉడికించండి, ఉప్పు తగ్గిపోతుంది. రెండవది, మసాలా ఎక్కువ అయితే కొంచెం పెరుగు లేదా పాలు వేసి కలపండి, రుచి సరిగ్గా బ్యాలెన్స్ అవుతుంది. మూడవది, బియ్యం అతుక్కుపోతే వండేటప్పుడు కొంచెం నెయ్యి లేదా నూనె చుక్క వేసి వండామనుకోండి, మనకు రైస్ పొడి పొడిగా విడివిడిగా వస్తుంది. నాలుగోది, టమాటో సాస్ థిక్గా కావాలంటే వాటిని ముందుగా వేయించి తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఐదవది, వెల్లుల్లి తొక్క తీయడం కష్టమా? అయితే 2 నిమిషాలు వేడి నీటిలో వేసి ఉంచండి, తొక్క తేలికగా వస్తుంది. ఆరవది, ఉల్లిపాయ కోస్తే కంటతడి వస్తుందా? కత్తిని నీటిలో తడిపి కోస్తే కంటతడి రాదు. 7, నూనెలో వాసన వస్తే ఒక ముక్క అల్లం వేసి వేయించి తీసేయండి, వాసన పూర్తిగా పోతుంది. ఎనిమిదవది, ఫ్రిడ్జ్లో వాసన రాకుండా ఉండాలంటే ఒక లెమన్ స్లైస్ లేదా సోడా బౌల్ ఉంచండి. తొమ్మిదవది, కూరగాయలు మనకు తాజాగా ఉండాలంటే ప్లాస్టిక్ కవర్లో కాకుండా కాటన్ క్లాత్లో కట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. పదవది, పాలు పాడవకుండా ఉండాలంటే మరిగించే ముందు కొంచెం చక్కెర వేయండి. 11వది, స్టవ్ శుభ్రం చేయాలంటే లెమన్ జ్యూసు, బేకింగ్ సోడా కలిపి రుద్దండి, స్టవ్ మెరుస్తూ ఉంటుంది. 12వది, పాన్లో వంట అతుక్కుపోతే కొద్దిగా ఉప్పు వేసి వేడి నీటితో కడగండి. 13వది, ఉప్పు తడవకుండా ఉండాలంటే ఉప్పు బాక్స్లో కొన్ని బియ్యపు గింజలు వేయండి.
14వది, కాఫీ సువాసన ఎక్కువ రావాలంటే కాఫీ పొడిలో చిటికెడు కోకో పొడి కలపండి. 15వది, బ్రెడ్ ముద్ద కాకుండా టోస్ట్ అవ్వాలంటే పాన్ ముందే వేడిగా ఉంచండి. 16వది, వేయించిన నూనె తిరిగి వాడాలంటే ఒక లెమన్ పీస్ వేసి ఉంచండి, వాసన పోతుంది. 17వది, సింక్లో వాసన రాకుండా ఉండాలంటే రోజు ఒక స్పూన్ బేకింగ్ సోడా, వెనిగర్ వేసి నీటితో కడగండి. 18వది, లెమన్ జ్యూస్ ఐస్ ట్రేలో స్టోర్ చేయండి, తర్వాత వాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. 19వది, ఆలుగడ్డలు మొలక రాకుండా ఉండాలంటే వాటితో పాటు ఒక యాపిల్ ఉంచండి, సరిపోతుంది. 20వది, అరటి పండ్లు తాజాగా ఉండాలంటే కొమ్మ దగ్గర ప్లాస్టిక్ ర్యాప్ కట్టండి. 21వది, టమాటో చట్నీ ముదురు రంగులో రావాలంటే వాటిని కొంచెం ఎక్కువసేపు వేయించండి. 22వది, బియ్యం నిల్వ ఎక్కువ రోజులు ఉండాలంటే కొంచెం కర్పూరం వేసి మూత పెట్టండి. 23వది, ప్లేట్లు గాజులు మెరిపించాలంటే వాటిని వెనిగర్ నీటితో కడగండి. 24వది, కూరల్లో పులుపు ఎక్కువైతే కొంచెం చక్కెర లేదా కొబ్బరి పాలు కలపండి. 25వది, కిచెన్ ఎప్పుడూ ఫ్రెష్గా వాసన రావాలంటే ఒక చిన్న బౌల్లో లెమను, లవంగం, దాల్చిన చెక్క నీటిలో మరిగించి ఉంచండి. ఇప్పుడు కిచెన్ చాలా ఫ్రెష్గా స్మెల్ వస్తుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ 25 వంటింటి చిట్కాలు మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బ్యూటీ, హెల్త్, హోమ్ టిప్స్ కోసం.